హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Gayathri simple kitchen. ఈరోజు మనం తయారు చేసుకునే రెసిపీ నోట్లో పెట్టుకుంటే అలా కరిగిపోతాయండి, అంత బాగుంటాయి రవ్వ లడ్డూలు. ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక కప్పు దాకా బొంబాయి రవ్వని యాడ్ చేసుకోండి. మనం ఉప్మా చేసుకునే రవ్వ అండి ఇది. ఈ రవ్వని నెయ్యి లేకుండానే ఇలా డ్రై రోస్ట్ చేసుకోండి. మంటని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఒక రెండు మూడు నిమిషాల దాకా ఇలా డ్రై రోస్ట్ చేసుకోండి. కొద్దిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఇలా ఫ్రై చేసుకోవాలి. మనకి అప్పుడే మంచి స్మెల్ వస్తుందండి. అలాగే రవ్వ అనేది కొద్దిగా కలర్ చేంజ్ అవుతుంది. అప్పటిదాకా మనం ఇలా గరిట తిప్పుతూ ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ కొద్దిగా కలర్ తగ్గిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కకు దించేసుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని మనం వేయించి పెట్టుకున్న ఈ రవ్వని అందులోకి యాడ్ చేసేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. మరి పొడి పొడిలాడుతూ కాకుండా రవ్వ అనేది ఇంకొంచెం సన్నగా అయ్యేలాగా ఇలా మిక్సీ పట్టుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా మిక్సీ పట్టుకొని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు అదే మిక్సీ జార్లో ఒక అరకప్పు దాకా పంచదారని యాడ్ చేసేసుకోండి. అలాగే అందులోకి రెండు యాలక్కలను కూడా యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు వీటన్నిటిని మెత్తగా ఫైన్గా పౌడర్ లాగా మిక్సీ పట్టేసుకోండి. ఇలా ఈ పంచదార పౌడర్ను కూడా మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న ఈ రవ్వలోకి యాడ్ చేసేసుకోండి. ఇలా అంతటిని యాడ్ చేసుకున్నాక స్పూన్తో కానీ లేదా బీటర్తో కానీ ఇలా రెండు మిక్స్ అయ్యేలాగా ఒకటి రెండు నిమిషాల దాకా రెండింటిని బాగా కలిపేసుకోండి. ఇలా కలుపుకోవడం వల్ల ఈ రవ్వ పంచదార పౌడర్ అనేది ఈవెన్గా బాగా కలిసిపోతాయి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని అందులోకి పావు కప్పు నెయ్యిని వేసుకోండి. డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను రెండు టేబుల్ స్పూన్ దాకా జీడిపప్పు, రెండు టేబుల్ స్పూన్ దాకా కిస్మిస్లని యాడ్ చేస్తున్నాను. మంటని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఇవి బాగా కొద్దిగా కలర్ చేంజ్ అయ్యి ఎర్రగా వేగేంత వరకు వేయించేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కకు దించేసుకోండి. ఇప్పుడు మనం మిక్స్ చేసి పెట్టుకున్న ఈ రవ్వ షుగర్ పౌడర్లోకి మనం వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ నెయ్యిని అంతటిని యాడ్ చేసేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్నాక వేడిగా ఉన్నప్పుడు చేయి పెట్టకుండా ఇలా గరిటతో కొద్దిగా చల్లారేంత వరకు కలిపేసుకోండి. ఇలా నెయ్యి అంతటిని బాగా కలిసేలాగా ఈ రవ్వ షుగర్ పౌడర్ని బాగా ఇలా కలిపేసుకోండి. ఇప్పుడు కొద్దిగా చల్లారిపోయిందండి. ఇలా చేత్తో నలుపుతూ కలపండి. ఇలా నలుపుతూ కలపడం వల్ల నెయ్యి అనేది బాగా కలిసిపోతుందండి రవ్వలోకి. మనకి ఉండలు కట్టడానికి కూడా ఈజీగా ఉంటుంది.
ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని కొద్ది కొద్దిగా పిండిని తీసుకొని ఇలా
లడ్డూలుగా ఇలా చుట్టేసుకోవడమే.
అంతేనండి, రవ్వ లడ్డూలు అనేవి మనకి ఇక్కడ ఎంత ఈజీగా ఎంతో ఫాస్ట్గా తయారైపోయినాయి. ఇలా చిన్న చిన్నగా చేసుకోండి, చిన్న పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా తినడానికి వీలుగా ఉంటాయండి.
లడ్డూలని
ఇలా చిన్న సైజు
ఉండల్ని చుట్టుకుంటే
అలాగే నోట్లో పెట్టుకుంటే అలా కరిగిపోతాయండి. మనం ఇక్కడ రవ్వను కూడా మిక్సీ పట్టుకొని యాడ్ చేసుకున్నాం కాబట్టి ఇవి ఎంతో సాఫ్ట్గా ఉంటాయండి. అలా నోట్లో పెట్టుకుంటే కరిగిపోతాయి. రవ్వ లావుగా ఉంటే కొన్నిసార్లు రవ్వ లడ్డూలు అనేవి తినేటప్పుడు నోట్లో అలా సాగిపోతుంటాయి కదండి. అలా కాకుండా ఇలా కొద్దిగా డ్రై రోస్ట్ చేసుకొని మిక్సీ పట్టుకుంటే మనకి తినేటప్పుడు సాగవండి. అలా సాఫ్ట్గా ఈజీగా మెల్ట్ అయిపోతాయండి నోట్లో పెట్టుకుంటే, అంత బాగుంటాయి. ఇక్కడ మీకు రవ్వ అనేది కొద్దిగా డ్రైగా అనిపిస్తే కొంచెం ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ దాకా పాలు కానీ నెయ్యిని కానీ యాడ్ చేసుకోవచ్చు. అంతేనండి, సాఫ్ట్గా ఈజీగా ఈజీ మెథడ్లో మనకి ఇక్కడ రవ్వ లడ్డూలు అనేవి రెడీ అయిపోయినాయి. ఒకసారి ఇలా కూడా రవ్వ లడ్డూని తయారు చేయండి, ఎప్పుడు ఇలాగే చేసుకుంటారు, అంత బాగుంటాయి. తినడానికి కూడా చాలా సాఫ్ట్గా ఉంటాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి,
అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.